హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఆకుకూరలు అంటేనే ఇష్టం లేని వాళ్లకు ఇలా డోక్లా చక్లీ చేసి పెట్టినట్లయితే అందరూ ఇష్టంగా తింటారు. మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. పాలక్తో చేసుకునే డోక్లా మరియు చక్లీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. శనగపిండి వన్ అండ్ హాఫ్ కప్, పెరుగు హాఫ్ కప్, రవ్వ లేదా దీన్నే సూజీ కూడా అంటారు టూ టేబుల్ స్పూన్స్, ఉప్పు half table spoon, oil one table spoon, పచ్చిమిర్చి నాలుగు, palak puree one cup, Eno fruit salt one table spoon, palak ఆకులు ఒక కట్ట. గ్యాస్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని, నీళ్లు వేడైన తర్వాత అందులో పాలక్ ఆకులు మాత్రమే వేసుకోండి. పాలక్ ఆకులు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఉడికించుకొని వీటిని ఇలా ఉడికించుకున్న వాటిని చల్లటి నీళ్ళల్లో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. చల్లటి నీళ్ళల్లో నుంచి తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అందులోనే పచ్చిమిరపకాయలు వేసుకొని ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఒక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి, టూ టేబుల్ స్పూన్స్ సూజీ లేదా దీన్నే రవ్వ అంటారు, one cup palak puree, half cup పెరుగు, ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టండి. ఎందుకంటే ఇందులో రవ్వ వేసాం కాబట్టి బాగా నానుతుంది. కేక్ టిన్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల డోక్లా తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని రింగు లాంటి స్టాండ్ పెట్టుకోండి. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులో one table spoon Eno fruit salt వేసుకొని దాని మీద దాని మీద టూ టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకొని పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని కేక్ మౌల్డ్లోకి వేసుకొని దీన్ని ఒకసారి ట్యాప్ చేసుకొని మరుగుతున్న నీళ్ళల్లో స్టాండ్ మీద పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత పైన మూత ముయ్యండి. మూత మూసిన తర్వాత దీన్ని ఆవిరి మీద ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకోండి. ఉడికిన లేనిది చెక్ చేసుకోవడానికి ఒక నైఫ్ని తీసుకొని గుచ్చి చూసినట్లయితే నైఫ్కి ఏమాత్రం అంటుకోకుండా వచ్చినట్లయితే దీన్ని అప్పుడు డోక్లా తయారైనట్లు. అంటుకున్నట్లయితే మరొక ఐదు నిమిషాలు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత అంచుల వెంట లూజు చేసుకొని అప్పుడు తీసుకోండి. ముందుగా అంచుల వెంట లూజు చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. గిన్నెకి ఏమాత్రం అంటుకోకుండా ఎంత బాగొచ్చిందో చూడండి. నూనె అప్లై చేయడం వల్ల ఈజీగా వచ్చింది. ఇలా తీసుకున్న తర్వాత వీడియో చూపించిన విధంగా కట్ చేసుకోండి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ డోక్లాకి ఇప్పుడు పోపు వేసుకుందాం. చూడండి, డోక్లా ఎంత బాగా వచ్చిందో, ఎంత స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. ఇలా రంధ్రాలు రంధ్రాలుగా వచ్చినట్లయితే డోక్లా బాగా వచ్చినట్లు. చూస్తేనే అర్థమవుతుంది కదా డోక్లా ఎంత బాగా వచ్చిందో. పోపు పెట్టుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని పోపు గరిటె పెట్టుకొని ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని అందులో సన్నటి ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత పొడువుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ చిటపట్లాడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ చక్కెరలు, టూ టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకొని కరిగించుకొని అందులో వేసుకోండి. ఇప్పుడు దీన్ని డోక్లా మీద వేసుకోండి. పైన గార్నిషింగ్ కోసం పచ్చి కొబ్బరిను వేసుకోండి. చూడండి డోక్లా ఎంత బాగొచ్చిందో. మీరు కూడా ఈ డోక్లాను తప్పక ట్రై చేయండి. పాలక్తో చక్లీ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. బియ్యపిండి ఒక కప్పు, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, నెయ్యి లేదా ఆయిల్ వేడి చేసి త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. పాలక్ ప్యూరీ హాఫ్ కప్, శనగపిండి పావు కప్. గ్యాస్ ఆన్ చేసుకొని రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు అందులో ఒక కట్ట పాలక్ ఆకులు వేసుకోండి. పాలక్ ఆకులను రెండు నిమిషాలు ఉడికించుకొని ఇలా ఉడికించుకున్న పాలక్ ఆకులను చల్లటి నీళ్ళల్లో వేసుకోండి. చల్లటి నీళ్ళల్లో వేసుకోవడం వల్ల కలర్ మారకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసుకొని ఉప్పు వేసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకొని, పావు కప్పు శనగపిండి వేసుకొని, వాము వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకొని, వాము వేసేటప్పుడు ఎప్పుడే కానీ క్రష్ చేసి వేసుకోండి. ఉప్పు వేసుకొని పొడి పదార్థాలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని నెయ్యి వేడి చేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇలా నెయ్యి వేసి బాగా కలుపుకోవడం వల్ల చక్లీలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులో పాలక్ ప్యూరీ వేసుకొని అంతా బాగా కలుపుకోండి. నీళ్లు ఏమాత్రం వేసుకోవద్దు. అవసరమైతే చేతిని తడి చేసి మాత్రమే కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని చెక్లాల మౌల్డ్కు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని అందులో పెట్టుకోండి. స్టార్ గుర్తున్న బిళ్ళను అందులో పెట్టుకొని పిండి పెట్టుకొని మూత మూసుకొని ఇప్పుడు వీటిని ఒక న్యూస్ పేపర్ మీద కానీ లేదా బటర్ పేపర్ మీద కానీ ఇలా వీడియోలో చూపించినట్లు చేసుకోండి.
ఇలా చివర్లను బాగా అతికించుకోండి, లేదంటే నూనెలో వేసినప్పుడు విచ్చుకుంటాయి.
అలాగే మిగతా వాటన్నింటిని కూడా తయారు చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని, ఆయిల్లో వేసిన వెంటనే కలపవద్దు. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చక్లీ కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అంటే నూనెలో ఉండే నురగంతా తగ్గిపోయినట్లయితే చక్లీ బాగా కాలినట్లు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. ఎప్పుడు ఒకే రకం చక్లీ కాకుండా ఇలా పాలక్తో కూడా చక్లీ చేసుకున్నట్లయితే ఎంతో బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే పదహైదు రోజులైనా నిలువ ఉంటాయి. ఈ పాలక్ చక్లీను మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్లీ చూడండి, ఒకటి తుంచి చూపిస్తాను, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. పళ్ళు లేని వాళ్ళు కూడా తినగలిగేంత క్రిస్పీగా ఉండే చక్లీ. మరొక కొత్త రెసిపీతో మేము ముందుకు వస్తాను. Thank you for watching.